జగదానంద కారకుడు, జగదాభిరాముడు, భక్తకోటి తీరొక్క పేరుతో పిలుచుకునే భద్రాద్రి రాములోరి కళ్యాణ వేడుక కనుల పండుగగా సాగింది. అభిజిత్ లగ్నంలో రాముడు జగన్మాత సీతమ్మ మెడలో మాంగళ్య ధారణ చేశారు. దేవదేవుడి కళ్యాణ వైభోగాన్ని కనులారా వీక్షించి భక్తజనం పులకించారు. లోక కళ్యాణంగా భావించే శ్రీ సీతారాముల కళ్యాణం భద్రాచలంలో అంగరంగ వైభవంగా సాగింది. మిథిలా మైదానంలో కిక్కిరిసిన భక్తజన సందోహం మధ్య ఉదయం 10:30 వేద మంత్రోచ్చారణ మధ్య కళ్యాణ ఘట్టం ప్రారంభమైంది. మొదట మేళతాళాలు, భక్తుల జయ జయ ధ్వానాల మధ్య కళ్యాణమూర్తులను ఊరేగింపుగా కళ్యాణ వేదిక వద్దకు తీసుకొచ్చారు.
సీతారాముల కళ్యాణము చూతమురారండి. శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి.
కళ్యాణ క్రతువులో తిరుకల్యాణానికి సంకల్పం పలికి సర్వ విజ్ఞాన శాంతికి విశ్వక్సేన ఆరాధన నిర్వహించారు. ఆ తర్వాత కళ్యాణానికి ఉపయోగించే సామగ్రికి సంప్రోక్షణ తర్వాత రక్షాబంధనం నిర్వహించి యోక్త్రధారణ చేశారు. 12 దర్భలతో ప్రత్యేకంగా అల్లిన తాడును సీతమ్మ వారి నడుముకు అలంకరించారు. యోక్త్రధారణ చేయడం ద్వారా గర్భస్థ దోషాలు తొలగుతాయని చెబుతారు. సీతారాములకు రక్షాబంధనం కట్టి స్వామి గృహస్థ ధర్మం కోసం యజ్ఞోప వితరణ చేసి కన్యావరుణ నిర్వహించి తాంబూలాది సత్కారాలు అందించారు. శ్రీరాముడికి సీతమ్మ తగిన వధువని పెద్దలు నిర్ణయించి ఇరువంశాల గోత్రాలు పఠించారు. స్వామివారి పాద ప్రక్షాళన చేసి మహాదానాలు సమర్పించారు. భక్త రామదాసు సమర్పించిన పచ్చలహారం సహా పలు ఆభరణాలను స్వామి అమ్మవారికి అలంకరించారు. కళ్యాణ వైభవాన్ని చాటి చెప్పేలా చూర్ణికను పఠించిన అనంతరం వేద మంత్రోచ్చరణాలు మారుమోగుతుండగా జీలకర్ర బెల్లం మిశ్రమాన్ని సీతారాముల శిరస్సుపై ఉంచారు. జగత్ కళ్యాణ శుభ సన్నివేశాన్ని కనులారా వీక్షించి భక్తులు తన్మయత్వం పొందారు. లోకమంతా 1000 కళ్లతో ఎదురుచూసిన సీతమ్మవారి మెడలో శ్రీరామచంద్రుడు మాంగళ్య ధారణ చేశారు. జగదభిరాముడు మూడు ముళ్ళు వేసిన క్షణాన ముల్లోకాలు మురిశాయి. లక్షలాది సంఖ్యలో తరలివచ్చిన భక్తుల రామనామ స్మరణ మధ్య ఆ జగదభిరాముడు జానకమ్మను మనువాడాడు.
కంఠేర్పయామి సుభగే త్వంజీవ.
రాముడి దోసిట తలంబ్రాలు నీలపురాసులుగా, జానకి దోసిట తలంబ్రాలు మణిమాణిక్యాలై సాక్షాత్కరించిన వేళ మిథిలా మైదానం భక్తి పారవస్యంలో ఓలలాడింది.
అలాగే తూమి నరసింహదాసు గారి తరఫున
శ్రీరామనవమి సందర్భంగా కళ్యాణ కాంతులతో కలకలలాడిన పురుషోత్తముడికి గురువారం పుష్కర సామ్రాజ్య పట్టాభిషేక మహోత్సవం జరగనుంది.
సమయే మహాసంసహస్రఫణామణిమండలమండితే
దండి శుండాదండోత్తం
లోకాచలవలయతే
చంపకారణ్య బదరికారణ్య దేవికారణ్య కామికారణ్య కదలికారణ్య నైమిషారణ్య నభుషారణ్య జంబుకారణ్య సఖ్యారణ్యేతి దశారణ్యే.
ద్రావిడ కర్ణాటక రహాట విరాట వరాట పాండ్య.